Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. pm Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా pm Kisan పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా జమ చేస్తుంది. వెంటనే కూడా ఇంకా ఇలా చేయనట్లయితే ప్రతి రైతు కూడా అలా చేశారంటే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం పదే పదే అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. pm Kisan పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా అయితే జమ కాబోతున్నాయి. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే ఈకేవైసీ అయితే ప్రతి రైతు కూడా కంపల్సరీ చేయించుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా మొదటగా అయితే మీరైతే పొందగలుగుతారు. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. డేట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తారు కాబట్టి అలాగే డబ్బులు అనేది కూడా ఖాతాలలో అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా మొబైల్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.